ధ్రువ ప్రాంతాల్లో నిశ్శబ్దంగా ప్రమాదం ముంచుకొస్తుంది. మొన్నటికి మొన్న అంటార్క్టికాలో A83 మంచుకొండ నిలువున విరిగిపడ్డం అందుకు సూచన అంటున్నారు పర్యావరణవేత్తలు. Antarctica అన్నది ధ్రువ ప్రాంతాల్లో ఉండే ఏ దేశానికి చెందిన ప్రాంతం? ఎటు చూసినా దాదాపు అంతా మంచుతో కప్పబడి ఉండే ఈ ప్రాంతంలో నిశ్శబ్దంగా డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. Antarctica గ్లోబల్ వార్మింగ్ కారణంగా అక్కడ మంచు కొండలు కరిగిపోతున్నాయి. అంటార్క్టికాలో దాదాపు 380 చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉన్న ఓ భారీ మంచు కొండకు పగుళ్లు ఏర్పడి రెండుగా చీలిపోయింది. దీని పరిమాణం మన దేశ రాజధాని ఢిల్లీతో పోల్చితే నాలుగింతల పెద్దదిగా ఉంటుంది. సైంటిస్టులు ఈ మంచుకొండకు A83గా నామకరణం చేశారు. మే 20న చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి అంతరిక్షంలో భూమి చుట్టూ పరిభ్రమిస్తున్న కోపర్నికస్ Sentinel-1 అనే శాటిలైట్ ఫోటోలు విడుదల చేసింది. త్రిభుజాకారంలో ఉన్న A83 మంచుకొండ మే 22 నాటికి పూర్తిగా చీలిపోయినట్టు శాటిలైట్ విడుదల చేసిన రేడార్ చిత్రాలు చెబుతున్నాయి. అంటార్క్టికాలోని ఈ ప్రాంతంలో భారీ మంచుకొండలకు పగుళ్లు రావటం గత నాలుగేండ్లలో ఇది మూడోసారి. మెక్డొనాల్డ్ ఐస్ రెంపల్ గా పిలుస్తున్న ప్రాంతంలో మంచు కరగటమే ఈ పరిమాణానికి కారణమని సైంటిస్టులు భావిస్తున్నారు. అంటార్క్టికాలో మంచుగడ్డలు కరగడంపై శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మంచుకొండ సముద్రంలో కలుస్తుంది. ఈ కొండ నీటిగా మారడం వల్ల సముద్ర మట్టం పెరుగుతుంది. అలా పెరిగిన నీరు అనేక దేశాల్లోని తీర ప్రాంతాలను ముంచేస్తుంది. శతాబ్దాలుగా అక్కడ నివసించే ప్రజలు మరింత వెనక్కి జరగాల్సి వస్తుంది. వెనక్కి జరిగేందుకు స్థలం లేనప్పుడు ఆ ప్రాంతం చరిత్ర పుటల్లో కలిసిపోతుంది. వీటన్నిటికీ కారణం సముద్రాలు వేడెక్కిపోతుండడం అనే అంటున్నారు శాస్త్రవేత్తలు. మనం అన్ని ఉపద్రవాలు వెనుక సముద్రాన్నే చూడటం అనేది కాకతాళీయం ఎంత మాత్రం కాదు. భూమి పుట్టుక నుంచి జీవరాశి ఉద్భవించడం దాకా జలరాశి ప్రధాన కారణంగా వస్తుంది. నీరు లేనిదే ప్రపంచం లేదు. అలాంటి అపార జలరాశి క్రమంగా వేడెక్కుతుంది. అలా వేడెక్కడం అన్నది ఇంత అంతా కాదు, చాలా వేగంగా హీటెక్కిపోతుంది. ఒక చోట ఒక్కో మాదిరిగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఒక చోట నాలుగింతలు, మరో చోట ఏడింతలుగా కూడా పెరిగిపోతుంది. మనం నివసించే భూమి అత్యద్భుతమైన ఎకోసిస్టమ్తో ఏర్పడింది. మనిషికి తెలివితేటలు లేని కాలంలో పుడిమి తల్లి ప్రకృతి శోభతో కలకల్లాడింది. ఎప్పుడైతే మనిషి తనకు అనుమతి లేని వాటిలో జోక్యం చేసుకోవడం మొదలైందో అప్పటి నుంచి నేచర్ ఇన్బ్యాలెన్స్ మొదలైంది. ఎలాగైతే మనిషిలో వివేకం కొత్త పుంతలు తొక్కిందో అప్పటి నుంచి భూమికి కష్టాలు మొదలయ్యాయి. తోటి ప్రాణాలకు, తోటి జీవులై వృక్షాలకు ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. పారిశ్రామిక విప్లవం మొదలైనప్పటితో పోలిస్తే సుమారు 1.1 డిగ్రీ సెల్సియస్ ఎక్కువ వేడితో భూమి రగిలిపోతుంది. అయితే ఈ వేడెక్కే ప్రక్రియ అంతటా ఒకేలా కనిపించడం లేదు. కొన్ని చోట్ల చాలా ఎక్కువగా వేగంతో కొనసాగుతుంది. ఆర్కిటిక్ మహాసముద్రం విషయంలోనూ అంతే. గత 43 ఏళ్లలో మిగతా ప్రపంచంతో పోల్చి చూస్తే 4 నుంచి 7 రెట్లు వేగం పుంజుకున్నట్లు తాజా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అధ్యక్షుడు ఎరిక్ సోల్హెమ్ ట్వీట్ చేయడంతో అది ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన మానవాళి చాలా నెమ్మదిగా స్పందిస్తుందని ఆయన అన్నారు.
ఆ కారణంగానే ప్రపంచంలో అనేక ప్రకృతి బీభత్సాలు, వాతావరణ వైపరీత్యాలు సంభవిస్తున్నాయని ఆయన చెబుతున్నారు. ఈ విషయాన్ని మరోలా చెప్పకనే చెప్పారు వాతావరణ శాస్త్రవేత్తలు. సముద్రంలో నదులు ప్రవహిస్తుంటాయని ఎంతమందికి తెలుసు? సముద్రంలో ప్రవహించే ఆ ప్రవాహాల్లో ఉండే వేడి కారణంగానే ఒడ్డున ఉన్న భూమిపై వాతావరణం నిర్ణయం జరిగిపోతుందని కూడా చాలా మందికి తెలియదు. ఆ వేడి నీటి ప్రవాహాల్లో ఉష్ణోగ్రతలు తగ్గినా ఎక్కువైనా ఆ ప్రభావం బయట మనం చూసే వాతావరణంలో స్పష్టంగా కనిపిస్తుంది. గత 45 ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా పోలిస్తే ఆర్కిటిక్ ప్రాంతం 4 రెట్ల కన్నా ఎక్కువ వేగంతో వేడెక్కినట్టు సర్వే నివేదికలు వెల్లడించాయి. ఇది చాలా ప్రమాదకరమైన సంకేతం అంటున్నారు శాస్త్రవేత్తలు. ఎందుకంటే మరీ ముఖ్యంగా వాతావరణం సరిగ్గా ఉండటానికి ఆర్కిటిక్ ప్రాంతం తోడ్పడుతుంది. ఇది దెబ్బతింటే విపరీత పరిణామాలు తప్పవు. ఇంతకీ ఆర్కిటిక్ ఎందుకు వేడెక్కుతుంది అన్నది చాలా కీలకమైన ప్రశ్న. దీనికి చాలా వరకు ఆర్కిటిక్ మహాసముద్రపు మంచు కారణమని చెబుతున్నారు నిపుణులు. ఇది సముద్రం మీద 1 మీటర్ నుంచి 5 మీటర్ల మందంతో పొరలా పరుచుకుని ఉంటుంది. చలికాలంలో గడ్డ కడుతుంది, వేసవిలో కరుగుతుంది. ఇది సూర్యుడి వల్ల కలిగే వేడిని 85% తిరిగి అంతరిక్షంలోకి మళ్లిస్తుంది. అదే మిగతా సముద్రాలైతే 90% వేడిని తమ లోపలికి గ్రహిస్తుంటాయి. మంచు పొరతో కప్పుకొని ఉన్నప్పుడు ఆర్కిటిక్ మహాసముద్రం ఓ అద్దంలా పనిచేస్తుంది. సూర్యుడి వేడిని వెనక్కి పంపిస్తుంది. అదే మంచు కరిగినప్పుడు వేడిని గ్రహించడం పెరుగుతుంది. దీంతో మంచు మరింత వేగంగా కరుగుతుంది. ఫలితంగా మహాసముద్రం ఇంకాస్త త్వరగా వేడెక్కుతుంది. ఆర్కిటిక్ యాంప్లికేషన్ కు చాలా వరకు కారణం ఇదే అంటున్నారు. దిగువ అక్షాంశాలతో పోలిస్తే ఆర్కిటిక్ మీద సమీప ఉపరితల గాలి ఉష్ణోగ్రతల మార్పులు పెరగడాన్ని ఆర్కిటిక్ యాంప్లికేషన్ అంటారు. చాలా వరకు దీని నిష్పత్తి సుమారు ప్రస్తుతం 2.5 ఉంటుందని భావిస్తున్నారు. అంటే ప్రపంచం సగటు వేడి కన్నా ఆర్కిటిక్ వద్ద 2.5 రెట్లు ఎక్కువ వేగంగా వేడెక్కుతుందని అర్థం. అయితే ఆర్కిటిక్ యాంప్లికేషన్ నిష్పత్తి సుమారు 4 వరకు ఉంటుందని తాజా అధ్యయనంలో వెల్లడైంది. గడ్డకట్టిన నీటి పొర ప్రతి వేసవిలో కరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో దీనిలో ఇన్నాళ్లు బందీగా ఉన్న కార్బన్ స్వేచ్ఛగా వాతావరణంలోకి విడుదలవుతుంది. ఇలా గడ్డ కట్టుకుపోయిన మంచులో ఎంత కార్బన్ ఉందో తెలిస్తే గుండెలు గుభేలమంటాయి. ప్రపంచం సగటు ఉష్ణోగ్రత 3 డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా పెరిగేలా చేసేంత కార్బన్ దాగి ఉంది. అదిగాని విడుదలైందో వాతావరణం మరింత వేడెక్కుతుంది. ఇప్పటికే ఉదయం 7 గంటలకే సూర్యుడు వేడిని తట్టుకోలేకపోతున్నాం. అలా కానీ జరిగితే సూర్యుడు రాకపోయినా వాతావరణంలో విపరీతమైన వేడి పుట్టుకు వస్తుంది. మరో ఉపద్రవం ఏంటంటే గ్రీన్లాండ్ మంచు పలకలు కరగడం. ఉత్తరార్ధగోళంలోని అతిపెద్ద మంచు పలకం ఇదే అని చెబుతారు. దీనిలో ఎంత మంచు దాగి ఉందంటే దానితో సముద్ర మట్టాల ఎత్తు 7.4 మీటర్ల వరకు పెరిగేలా చేస్తుంది. మంచు గడ్డ కట్టుకుని ఉండటమే క్షేమకరం. అంతేకాని కరిగే వేగం పెరిగితే పెను ప్రమాదం ముంచుకు వచ్చినట్టే అంటున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పుడు Belt and Road Initiative president Eric చెబుతున్నది, హెచ్చరిస్తున్నది ఇదే. అనేక కారణాల వల్ల అంటార్క్టిక్ ధ్రువ ప్రాంతంలో మంచు కొండలు కరిగిపోతున్నాయని, దీనికి కారణం మనందరికీ బాగా తెలుసు, అదే గ్లోబల్ వార్మింగ్. మరి గ్లోబల్ వార్మింగ్ దేనికన్నది కూడా మనకు తెలుసు. అది మనం వాడుతున్న శిలాజ ఇంధనాల వినియోగం పెరిగిపోవడం వల్లనే. సో ఇంతటి వినాశనానికి మనకు తెలియకుండానే మనం కారణమవుతున్నామన్నది మనం గమనంలో ఉంచుకోక తప్పదు. ఇంత వేగంగా ఆర్కిటిక్ వార్మింగ్ రేటు పెరగడం ప్రపంచం మొత్తానిపై ప్రభావం చూపిస్తుందని అంటున్నారు శాస్త్రజ్ఞులు. దీన్ని ఆర్కిటిక్ పోలార్ యాంప్లిఫికేషన్ అని అంటున్నారు.
ప్రస్తుత రోజుల్లో వివిధ దేశాల్లో ఆ ప్రభావం తాలూకు వైపరీత్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఆస్ట్రేలియాలో హీట్ వేవ్, దాంతో పాటే భారీ కుండపోత వర్షాలు, వరదలు లాంటివి చాలానే జరిగాయి. పెరిగిన ఓషియానిక్ హీటింగ్ కారణంగా వాతావరణంలో చాలా రకాలుగా మార్పులు జరుగుతున్నాయి. అది ప్రపంచానికి పెద్ద ముప్పులా మారిపోతుంది. అనుకున్న సమయంలో వర్షాలు పడకపోవడం, ఉన్నట్టుండి వేడి వాతావరణం రెట్టింపుగా మారడం, ఊహించినంత చలితో గడ్డ కట్టుకుపోయే వాతావరణం సర్వసాధారణమైపోతాయి. అకాల వర్షాలు, మెరుపు వరదలు, మంచు కొండలపై నుంచి జాలువారే గ్లేషియర్ వరదలు దిగువ ప్రాంతాలను ముంచేస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడ్డం లాంటి కారణాలు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. దీనంతటికీ కారణం సముద్రంపై గడ్డకట్టుకుని ఉండాల్సిన మంచు పలకలు కరిగిపోతుండడమే. ఆ కరిగిపోవడానికి కారణం పరిశ్రమల ద్వారా బయటకు వచ్చే వేడి వాయువుల కాలుష్యాలే అన్నది మనం రోజు వింటూనే ఉన్నాం. పర్యావరణానికి ఇన్ని రకాలైన నష్టాలు కలుగజేస్తున్న కాలుష్య కారకాలను బహిష్కరించడం ఒకటే ప్రస్తుతానికి మానవాళి ముందున్న మార్గం. మరి దేశాలు ఏం చేయనున్నాయనేది వేచి చూడాల్సిన అంశం అంటున్నారు విశ్లేషకులు.